సార్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు జగనన్న జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు పట్టణంలో వాళ్ళు కార్యక్రమ సేవా కార్యక్రమంతో పాటు ముఖ్యంగా రక్తదాన శిబిరానికి కూడా పార్టీ ఆందోళన ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇందులో ముందుగా నేను రక్తదానం ఇవ్వడంతో పాటు నాతో పాటు నా చిన్న కుమారుడు విజయ్ కూడా మరి రక్తదానంతో స్టార్ట్ చేయడం జరిగింది అయితే మీ అందరికీ తెలిసి ఈరోజు ఈరోజు పరిస్థితులు ఎలాగున్నాయంటే హాస్పిటల్కి వెళ్ళిన ప్రతి కొంతమందిలోని రక్తం అవసరం రక్తం అవసరం సందర్భంగా ఎంతోమందికి రక్తం దొరకలేని పరిస్థితి రక్తం కొనలేని పరిస్థితి ఇలాంటి పరిస్థితులలో మనవంతిగా రక్తదానం చేయాలనే ఉద్దేశం మీద రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి కూడా మరి జగనన్న పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున నేను రక్తదానం స్టార్ట్ చేయడం జరిగింది మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు పద్నాలుగు సంవత్సరాల పాటు మొదటగా నేను ఇస్తూ నాతో పాటు మా పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా ఈ పద్నాలుగు సంవత్సరాల పాటు కూడా మేము రక్తం చేయడం జరుగుతుంది అంటే ఈ విధంగా ఎంతో కొంత మరి జగనన్న మరి జన్మదిన సందర్భంగా కొంతమందికి మరి ఉపకారం మరి చేయాలనే ఉద్దేశం మీద కొంతమంది ఆదుకోవాలని ఉద్దేశం మీద మరి కార్యక్రమం చేశాం రేపు రాబోయే రోజుల్లో కూడా మరింతగా జగనన్న జన్మదిన సందర్భంగా మరొక మరి మరింత ఒక సేవాగ్రహం చేస్తాను చెప్పి మీ ద్వారా తెలియపడతాను జయ జగన్ నమస్కారం